దీప కార్తీక్తో ఎలా అంటూ ఉంటుంది, ఏంటండి మీరు అస్తమానం ఆ ఇడ్లీ బండి దగ్గరకు వస్తుంటే నేను చూడలేకపోతున్నాను. మీరు ఆ ఇడ్లీ బండి దగ్గరికి పదే పదే రావద్దు. కావాలంటే మీకోసం నేను ఆ ఇడ్లీ బండి మానేస్తాను. అంతేగాని మీరు ఆ ఇడ్లీ బండి దగ్గరకు వస్తుంటే నేను చూడలేక తట్టుకోలేకపోతున్నాను. అది చూసి భరించలేకపోతున్నాను. మీరు ఏ స్థాయిలో ఉండవలసిన వారు ఆ స్థాయిలోనే ఉండాలి. మీరు మీ తాతయ్య గారితో చేసిన ఛాలెంజ్ ప్రకారం మీరు ఆ స్థాయిలోనే ఉండాలి. మీరు ఆ స్థాయిలో ఉండి ధైర్యంగా ఉంటేనే నేను కూడా ధైర్యంగా ఉంటాను. మిమ్మల్ని నేను ఆ స్థాయిలో చూసుకోవాలని అనుకుంటున్నాను. మీరు గొప్ప స్థానంలో ఉంటే చూడాలని నాకైతే ఆశగా ఉంది. కాబట్టి మీరు ఇంకెప్పుడు కూడా ఆ ఇడ్లీ బండి దగ్గరకు రావద్దు అని చెప్పి దీప కార్తీక్తో అంటుంది. అది విని కార్తీక్ అయితే ఒక్కసారిగా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది చూసి దీప అయితే, అవును మీరు ఇంకెప్పుడు కూడా అలాంటి పనులు చేయవద్దు. మీ తాతయ్య గారికి చేసిన ఛాలెంజ్ ప్రకారం మీరైతే మంచి స్థాయిలో ఉండాలని నేనైతే కోరుకుంటున్నానని చెప్పి దీప కార్తీక్తో అంటుంది. Please subscribe our channel.